హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డ్యూటీ వచ్చేసి ఖురాన్కి వెళ్ళి ఇంటికి వచ్చేసాక మా మేడం కార్ టైర్ పంచర్ అయింది, మేక్ దిగింది అనమాట. అది పట్టుకుని డైరెక్ట్ పెట్రోల్ స్టేషన్కి వెళ్ళాను. దాంట్లో అక్కడ ప్యాచ్ చేసేసారు. పంచర్ అయిపోయిన తర్వాత direct engine oil, brake pads మార్పిందామని salwa road లో ఉన్న గ్యారేజ్కి వచ్చాను. ఇది వచ్చేసరికి మా మేడం కారు ల్యాండ్ క్రూజర్ అనమాట. చూద్దాం ఒకసారి ఏం చేస్తున్నారు అని. టైర్లు రెండు ఇప్పేస్తున్నారు. ఇప్పేసి అది డిస్క్లు ఉంటాయి కదా, కార్ అలా వర్క్ జరుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసి అలా ఎదరికెళ్ళి మీకు వీడియో చేసి పెడతాను చూడండి ఇక్కడ ఏమేమి ఉంటాయని. మొత్తం ఇంకా ఇక్కడ సైలెన్సర్స్, ఇంజన్ పార్ట్స్ ఇంకా మొత్తం అన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. A to Z దొరుకుతాయి ఇక్కడ సైలెన్సర్లు మొత్తం. ఇంకా అలాగా ప్రతి షాప్లోనే ఒక్కొక్క స్పెషలిస్ట్ ఉంటాడు. ఇంకా మొత్తం A to Z ఇక్కడే చేస్తారు.